డీకే స్టేట్ కమిటీ ప్రతినిధి ఇరవై ఆరో తారీఖు సాయంత్రము మీడియాకు ఒక ప్రకటన విడుదల చేసినాడు. ఈ ప్రకటనతో అంటే గత ఆరు రోజులుగా బసవరాజు మరి కొంతమంది హాస్పిటల్లో లేదా ఒరిస్సా లోపల అరెస్ట్ అయినట్టుగా వస్తున్న వార్తలు ఏవైతున్నాయో అది కాదు, ఇది యుద్ధరంగం లోపటనే మాడు లోపట గుండెకోట దగ్గర జరిగిన ఒక తీవ్రమైన యుద్ధం లోపట ఇరవై ఎనిమిది మంది చనిపోయినారని, అందులో నుంచి అంటే ముప్పై ఐదు మంది కంపెనీలో ఏడుగురు తప్పుకోగా ఇరవై ఎనిమిది మంది చనిపోయినారనే విషయాన్ని ప్రకటించినాడు. అయితే దీంట్లో వివిధ విషయాలు కూడా అది ఏ రకంగా అంటే పదిహేడో తారీఖు నుండి ఇరవై ఐదు వేల మంది బలగాలు మాడు గుట్టలను చుట్టుముట్టడము, తర్వాత ఆ ఫైరింగ్ ఏ రకంగా జరిగిందనే దాన్ని కూడా ఆ వాస్తవాలను వివరించడం జరిగింది. ఆ ఫైరింగ్ సందర్భంగా కూడా ఇరవై ఎనిమిది మందిలో అంటే మిగిలిన ఇరవై అంటే బసవరాజు మాత్రం ప్రాణాలతోటే ఏ గాయాలు లేకుండా కూడా దొరికిండని, చిత్రహింసలు పెట్టి చంపినారనే విషయాన్ని కూడా వాళ్ళు ఆ ప్రకటన లోపట వాళ్ళు తెలియజేసినారు. అయితే ఇప్పుడు ఈ ఈ ఘటనకు సంబంధించి కొంత పాత చరిత్ర నుంచి కూడా వాళ్ళు రాసిన విషయం ఏంటంటే, గత ఆరు నెలల నుండి కూడా బసవరాజు అంటే కేశవరావు ఆ మాడు గుట్టల్లో ఉన్న విషయము వివిధ లొంగిపోయిన ఇన్ఫార్మర్ల ద్వారా అంటే లొంగిపోయిన సభ్యులు ఇన్ఫార్మర్లుగా మారిన నేపథ్యం లోపల బలగాలు జనవరి ఫిబ్రవరి రెండు మూడు నెలల కాలం లోపల కూడా కంటిన్యూగా వేలాది బలగాలు కూడా ఏంటంటే మాడు చుట్టుముట్టిన విషయాలు కూడా వాళ్ళకి అర్థమైన విశ్లేషించుకున్నారు. మావోయిస్ట్ పార్టీ విశ్లేషించుకొని కూడా ఏంటంటే ఇక్కడ ఉండడం అనేది నష్టానికి దారితీస్తుంది, అంటే ఏదో ఒక రకంగా సమాజం వెళ్ళిపోతుంది కాబట్టి, అంటే సంఖ్య కూడా అరవై మంది ఉండడం ద్వారా కూడా అంటే తిండి సరుకులకు ఇబ్బంది, తర్వాత కదలికలకు ఇబ్బంది ఉన్నది కాబట్టి దాన్ని కొంత తగ్గించిండ్రు, సంఖ్యను తగ్గించారు. సంఖ్యను తగ్గించడమే కాకుండా అసలు ఈ ప్రాంతాన్ని నుంచి కూడా వేరే ప్రాంతానికి పోవాలనే కూడా వాళ్ళు సూచన చేసారు. అయితే బసవరాజు దాన్ని కాదు, ఇక్కడ యుద్ధరంగంలో పట్ల కేడర్కు మద్దతుగా ఉండవలసిన అవసరం ఉందని చెప్పి తను నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఆ నేపథ్యంలో పట్ల అది ఏదైతుందో అసలు అంటే ఒక రకంగా వెళ్ళిపోతే బాగుండేది, ఇతర ప్రాంతాలకు కనీసం కొద్ది నెలలు పోయి మళ్ళీ రావడం అనేది ఉంటే బాగుండేది. కానీ అక్కడ ఆడ ఉండడం అనేది ఉందో అంటే బలగాలు చుట్టుముట్టి కంటిన్యూ కేంద్రీకరించడానికి అది నష్టానికి కారణంగా అక్కడ కనపడుతున్నది. అది అది మొదటి విషయం అది. అయితే తిరిగి అంటే పదిహేడో తారీఖు పదిహేడో తారీఖు కూడా పదిహేడో తారీఖు కంటే ముందు కూడా ఒక నెల రోజుల ముందట ఆ కంపెనీ నుంచి కంపెనీ కమిటీ మెంబర్సు, కొంతమంది ఇతర సభ్యులు కూడా వాళ్ళు లొంగిపోయినరు. లొంగిపోవడం అంటే అసలు ఛత్తీస్గఢ్ లోపల లొంగిపోవడం అని అంటే తప్పనిసరిగా పోలీసులకు ఇన్ఫార్మర్గా మారడమే, ఇంకా వేరే ఏమీ లేదరా. ఇన్ఫార్మర్లే కాదు, అక్కడ వాళ్ళు కూడా తిరిగి తుపాకీ పట్టుకొని అదే మావోయిస్టుల పైకి కూడా రావాల్సిన పరిస్థితి అక్కడ ఉన్నది. లేదు నువ్వు రాలేదనుకో బతకలేవు, అక్కడ చంపేస్తారు వాళ్ళు, తిరిగి మావోయిస్టు పేరు మీద చంపేస్తారు. నువ్వు ఇంకెక్కడా అడవి లోపల బతికే పరిస్థితే ఉండదు అది. కాబట్టి ఇది ఇది ఒక విచిత్ర, అంటే ఆ పరిస్థితి ఏదైతుందో భయానకమైన పరిస్థితి. ఇప్పుడు మనకు డిఆర్జీ అనేది ఏదైతుందో, అది పెట్టింది ఏదైతుందో దాదాపు డిఆర్జీ లోపల లొంగిపోయిన మావోయిస్టులు, దళ సభ్యులు, కమాండర్లు, జిల్లా కమిటీ మెంబర్లు ఉన్నారు, లేదా గ్రామ మిలీషియా వాళ్ళు కూడా వాళ్ళతోటే ఉన్నది. అంటే డిఆర్జీ అనేది ఎప్పుడైతే ఇది ఇది పెరిగిందో అంత ముందుకు లేని బలము ఆ పోలీసు మిలిటరీ బలగాలకు వచ్చింది. ఎందుకంటే డిఆర్జీ వాళ్ళకు లోకల్గా వాటర్ ఎక్కడ ఉంటుంది, డేరాలు ఎక్కడ వేస్తారు, తర్వాత ఎలాంటి ప్రజలతోటి ఎట్లా కలుస్తారు, మూమెంట్స్ ఏంటి వాళ్ళకి చాలా స్పష్టంగా తెలుసు. కాబట్టి ఈ పరిస్థితులు కూడా అయితే అందరూ ఇప్పుడు పోలీసులకు సహకరిస్తారంటే కొంతమంది సహకరించడం లేదని కూడా తెలుస్తుంది. అయితే సహకరించే వాళ్ళు, సహకరించని వాళ్ళు ఎవరు అనే విషయాలు కూడా ఆధారం చేసుకుని కూడా వాళ్ళు పోలీసు అధికారులు బెదిరిస్తున్నారు, చంపుతామంటుండ్రు. కాబట్టి ఇది ఒక అనివార్యమైన సిచ్యువేషన్లా ఇది ఒక ఒక తప్పుడు, ఒక ద్రోహం చేయడం తప్పు. కానీ ఇది ఇది ఏదిందో ఈ పరిస్థితి ఏదైతుందో మావోయిస్టు పార్టీకి ఒక ప్రమాదకరంగా మారింది. ఇది మాత్రమే కాదు, చాలా బలగాలు పెద్ద ఎత్తున అక్కడ వేల లక్షల సైన్యాలు కేంద్రీకరించడం, వాళ్ళ ఆధునిక ఆయుధాలు, తర్వాత రాకెట్ లాంచర్స్, మోటార్స్, తర్వాత డ్రోన్స్, సెటిలైట్ ద్వారా కూడా అంటే వాళ్ళు ఇంటెలిజెన్సీ వాళ్ళు అది చేసుకోవడం అనేది అవుతుందో ఈ అనేక రూపాల లోపల కూడా అంటే ఛత్తీస్గఢ్లో ప్రత్యేకించి మాడు ప్రాంతంలో ఎక్కువగా కేంద్రీకరించారు. ఎందుకంటే నాయకత్వం ఉంటుంది, అక్కడ మీటింగ్లు జరుగుతాయి, దాంతో కూడా కేంద్రీకరణ పెరిగింది. కాబట్టి ఇది ఏదైతుందో అంటే అక్కడ నుంచి దూరం వెళ్ళిపోకపోవడం అనేది అది ఒక తీవ్రమైన నష్టంగా మారింది అది. అయితే ఇప్పుడు ఆ బలగాలు వచ్చిన నేపథ్యంలో పదిహేడో తారీఖు వచ్చింది. వచ్చిన తర్వాత కూడా వీళ్ళు కొంత అక్కడి షిఫ్ట్ అయ్యారు, ఆని షిఫ్ట్ అయినరు. తిరిగి మళ్ళీ పంతొమ్మిదో తారీఖు కూడా షిఫ్ట్ అయిన ఏదైతే గ్రామం పరిసరాలకు కూడా ఏంటంటే వాళ్ళు పోలీసు బలగాలు వచ్చిన విషయం కూడా వీళ్ళకి తెలిసింది. తెలిసి మళ్ళీ వెంటనే అక్కడి నుంచి మళ్ళీ కొంత దూరం పోయినరు. ఎంత దూరం పోయినరో మనకు ఆ స్పష్టత లేదు, కానీ పోయినరు. కొంత దూరం పోయిన క్రమం లోపల మళ్ళీ ఆ రోజు పంతొమ్మిదో తారీఖు ఐదు సార్లు ఫైరింగ్, ఒక్కసారి కాదు ఐదు సార్లు ఫైరింగ్ అని అంటే అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళు ఎటు పోదామనుకున్నా ఎటు పోయినా పోలీసు బలగాలను, ఎటు పోయినా ఫైరింగ్స్ అవుతూనే ఉన్నాయి. అంటే ఇరవై ఐదు వేల మంది వచ్చినది ఉన్న రిపోర్ట్ కదా, ఇరవై ఐదు వేల మంది కాబట్టి తర్వాత ఇరవై ఐదు వేలే కాదు, అంటే నిర్దిష్టంగా కూడా మాడు లోపట అంటే గుండెకోటు అనే గ్రామానికి పది ఇరవై కిలోమీటర్ల పరిసరాల లోపట ఉండవచ్చు అని ఒక స్పష్టమైన అంచనా. అంచనా అంటే లొంగిపోయిన వాళ్ళు చెప్పిన ఆధారంగా అంటే పదిహేడో తారీఖు కూడా ఒక పీపీసీ మెంబర్ భార్యతో సహా వెళ్ళిపోయిండు.
కాబట్టి ఈ నేపథ్యంలో లోపట ఎట్లా వీళ్ళు డేరా షిఫ్ట్ చేస్తారు అనేది కూడా కొంత అంచనా ఉంటుంది. కాబట్టి ఈ అంచనా దృష్టిలో పెట్టుకొని కూడా ఏంటంటే పోలీసు బలగాలు అన్ని వైపుల నుంచి కూడా వాళ్ళు చాలా రాత్రి రాత్రే రావడం అనేది కూడా అక్కడ జరిగిన నేపథ్యం లోపల వీళ్ళకి ఎలాంటి అవకాశం అంటే చిక్కలేదు. ఫైరింగ్స్ ఐదు సార్లు జరిగి నష్టాలు పొందినప్పటికి కూడా వాళ్ళు తిరిగి ఇరవై తారీఖు ఏ ఫైరింగ్స్ లేవు, కానీ తిండి లేదు వాళ్ళకు. పంతొమ్మిదో తారీఖు నుంచి తిండి లేదు, వాటర్ లేదు. తిరిగి అంటే ఇరవై తారీఖు వాళ్ళకి అర్థమైపోయింది ఏంటంటే చుట్టూ బలగాలున్నాయి, ఎక్కడికి కూడా మనం పోలేని పరిస్థితి. కాబట్టి పోవడం అంటూ జరిగితే ఏంటంటే మనం వాళ్ళ యొక్క అంబుషులు కూడా పడి చనిపోవడమే పూర్తిగా అనే దాంతో కూడా వాళ్ళు అక్కడే ఇరవై తారీఖు నైట్ ఉండి ఇరవై ఒక్క తారీఖు ఉదయం అయిన తర్వాత వాళ్ళు ఏదైతే పోవాలనుకున్నారో పోలీసు బలగాలు దగ్గరికి వచ్చేసి వాళ్ళు ఫైరింగ్ స్టార్ట్ చేసారు. ఫైరింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మావోయిస్ట్ పార్టీ కూడా ఫైరింగ్ చేసింది, చాలా సీరియస్గానే వీళ్ళు కూడా చేసారు. చనిపోయినప్పటికీ కూడా కనీసం అంటే బసవరాజు జనరల్ సెక్రటరీని రక్షించాలని వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. మొత్తం కంపెనీ ముప్పై ఐదు మంది బసవరాజు తప్పనిసరిగా రక్షించాలని చెప్పి అంటే బసవరాజు ఒక ఒక రక్షణ స్థలంలో పెట్టి కంటిన్యూగా ఈ ఈ కంపెనీ ఏదైతుందో ఫైరింగ్ చేస్తూ దాన్ని గండి కొడుతూ అంటే చుట్టూ బలగాల యొక్క దానిని దాన్ని ఆ వలయాన్ని గండి కొడుతూ కూడా ఏంటంటే ఒక బ్యాచ్ ఒక ఏడుగురితో బ్యాచ్ అది అది కొంతమంది పోలీసులను గాయపరిచి కూడా ఏంటంటే అది ముందుకెళ్ళింది. అది అయితే ఆ గండి కొట్టినప్పుడు ఏదైతుందో దాని కంటిన్యూషన్ లోపల మిగిలిన ఇరవై ఎనిమిది మంది అంటే ఇక్కడ పోవడం లోపల ఏదో ప్రాబ్లం వచ్చింది. ఈ ప్రాబ్లం వచ్చిన ఫలితంగా వీళ్ళు ఇందులోనే చిక్కపోయినరు, ముందుకు పోలేకపోయినరు. ఇందులో చిక్కుకుపోయి అంటే పోలీసు కాల్పుల లోపల కూడా వీళ్ళు చనిపోవడం లేదా గాయపడడం జరిగింది. అది అంటే ఎక్కువ మంది చనిపోవడం అనేది జరిగింది. అది ఈ నేపథ్యం లోపల బసవరాజు మాత్రం అంటే చివరి వరకు కూడా ఏంటంటే ఆయనకి ఏమీ గాయం కాలే. చివరికి అంటే బసవరాజు అంటే అరెస్టు అయింది అనే విషయం కూడా ఏంటంటే మనకి ఈ ప్రకటన లోపల వాళ్ళు తెలియజేసిండ్రు వాళ్ళకున్న సమాచారం ద్వారా. కాబట్టి ఈ అరెస్టు చేసిన తర్వాత చిత్రహింసలు పెట్టారు. చిత్రహింసలు పెట్టి వాళ్ళు ఎప్పటి వరకు పెట్టిండ్రు? ఒకరోజే చిత్రహింసలు పెట్టిండ్రా, రెండు రోజులు పెట్టిండ్రా, అసలు ఆ రోజు ఆ రోజు చంపినరా, అదే రోజు ఇరవై ఒకటో తారీఖు చంపినరా, అది మనకి క్లారిటీ లేదు. ఏదైనా చిత్రహింసలు మాత్రం చాలా పెట్టిండ్రు. అంటే సమాచారం కోసము వాళ్ళు వాళ్ళు చేసినది ఏదైతుందో వాళ్ళనే కాదు అంటే ఇతర శవాలు కూడా కొన్ని ఇవ్వనిది ఏవైతుందో అంటే తెలంగాణ ఆంధ్ర నుంచి చనిపోయిన మధు లేదా సంగీత, విజయలక్ష్మి, తర్వాత రాకేష్ వీళ్ళ శవాలు కూడా వాళ్ళకి ఇవ్వలేదు. కాబట్టి ఇవి గమనించినప్పుడు ఏంటంటే వాళ్ళు అంటే కొంత ఈ కంప్యూటర్ను ఆపరేట్ చేస్తూ తర్వాత ఈ నాయకత్వం దగ్గర సీసీ స్టాఫ్గా ఉన్న వాళ్ళు వీళ్ళు. కాబట్టి అంటే ఒకొంక జనరల్ సెక్రటరీని సీరియస్గా చిత్రహింసలు పెట్టిండ్రు, మరొకొంక వీళ్ళను.
కాబట్టి ఇవి ఏవైతున్నాయో అంటే చిత్రహింసలు పెట్టి చంపిన విధానం అనేది ఏదైతుందో శవాలు ఇవ్వకపోవడం ద్వారా కూడా చాలా స్పష్టంగా బహిర్గతం అవుతుంది. కాబట్టి ఇది ఏదైతుందో అంటే ఇందులో పట ఈ ప్రకటన లోపట వాళ్ళు విశ్లేషించిండ్రు. ఇది అంటే దాంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక రకంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళ విజయమే, అంటే విజయ ఆ విజయంతో కూడా వాళ్ళు రకరకాలుగా డ్యాన్సులు కేరింతలు కొడుతున్నారు. కాబట్టి ఏదైనప్పటికీ దీనిని మేము ఏదైతుందో అంటే బసవరాజు చెప్పిన యొక్క స్పిరిట్ తోటి వాటితోటి తప్పనిసరిగా కూడా ఏంటంటే భారత విప్లవోద్యమాన్ని మేము దాన్ని విజయవంతం చేయడానికి మా శాయశక్తుల మేము కృషి చేస్తామని చెప్పి అలా శపథం చేస్తూ వాళ్ళు మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో అందులో ఒకటి ఆ ప్రకటన లోపల అవి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం దీంట్లో ఒకటి మనం గమనించవలసిందంటే ఒక పెద్ద శక్తి ముందట ఒక చిన్న శక్తి, చిన్న శక్తి కూడా ఉందంటే వాళ్ళు ఇంకా వాళ్ళు కొన్ని మార్చుకోవాల్సిన అవసరంగా అంటే గెరిల్లా యుద్ధ విధానం లోపల కూడా వాళ్ళు మార్చుకోవాల్సిన అవసరం కూడా ఇక్కడ మనకు అంటే అంటే తెలియజేస్తుంది. అది వాళ్ళందరూ చెప్పింది కూడా. కాబట్టి మరొకటి ఇందులో ఒకటి ఈ ప్రకటన లోపల కూడా అంటే వాళ్ళు శాంతి చర్చలకు సంబంధించిన విషయాలపైన కూడా కొన్ని మాట్లాడిండ్రు. దాంట్లో బసవరాజు ఏం మాట్లాడిండు, తర్వాత ఇప్పుడు వాళ్ళు ఈ ఈ విషయం ఏం మాట్లాడుతుండ్రు అనేది మరొక విశ్లేషణ నెక్స్ట్ ఇంటర్వ్యూలో చేద్దాం.